అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలోకి ఎప్పుడు అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. త్వరలో బహిరంగంలో మీకు పెద్ద అవకాశం రాబోతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. ఈరోజు రాశివారు మాత్రము పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను గురించి ఎక్కువగా ఆలోచించి వాటిని తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. భయాన్ని తొలగించుకోవాలి. ప్రమోషన్ గురించి ప్రయత్నాలను సఫలీకృతం జరిగే విధంగానే కొనసాగించడం సాధ్యతరమవుతుంది. అయితే ఈరోజు ఎవరిని కూడా తొందరగా బయట కొత్త వ్యక్తుల్ని మాత్రం తొందరగా నమ్మకూడదు. ఈరోజు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచన చేయాల్సి ఉంటుంది. ధైర్యంతో అన్ని పనులను చేయాలి. మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం అయితే మీకు మన లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు రాశివారు తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్న చెడు పరిస్థితులను గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. క్లిష్ట పరిస్థితుల నుండి తొందరగా మీరు బయటకు రాగలుగుతారు. ఇక పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకైతే కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరి నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండే అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులకు సలహాలు ఇవ్వగలుగుతారు. ఈరోజు సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ఈరోజు రాశివారి ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. మరియు ఈరోజు ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. మరియు ఈరోజు మనసు యొక్క ఇబ్బందులు అనేవి తొలగించటం కూడా సాధ్యతరం అవుతుంది. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. సంబంధాలలో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రేమలో సహనం చాలా అవసరం అవుతుంది. మీరు కుటుంబంతో చాలా సంతోషంగా ఉండే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక సంబంధాలలో అనుసరణ కలిగి ఉంటారు. ఈరోజు స్నేహితులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. బయట ఎక్కువ సమయం గడుపుతారు.
సామరస్యాన్ని కొనసాగిస్తారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈరోజు ఉద్యోగస్తులు బాగా పనులు చేయాలి అనే ఆలోచనలో ఉంటారు. సంబంధాలలో సహకారం అనేది రావడం జరుగుతుంది. నైపుణ్యాల కళా నైపుణ్యాలతోటి పనులు చేయగలుగుతారు. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు విధి యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. మరి గొప్ప గొప్ప విషయాల్లో కూడా ఈరోజు మీకు మేలు కలుగుతుంది. కృషి యొక్క ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. నెగటివ్ ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు రాశివారి ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి మరియు అదృష్టం మద్దతు కూడా మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. పనిలో చాలా బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. మరియు ఈరోజు రాశి వాళ్ళు మాత్రం చూసినట్లయితే కనుక ఎవరైతే మరి ఎక్కువగా ఆటంకాలు వస్తూ ఉంటాయో పనిలో, ఆ ఆటంకాలను ధైర్యంతో ఎదుర్కోవడం వల్ల ఫలితాలు సాధించుకోగలుగుతారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. భయపడాల్సిన అవసరం అయితే లేదు. అదృష్టం పూర్తి సహకారం అయితే వీరికి లభించే విధంగానే కనిపిస్తూ ఉన్నది. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం అనేది మంచిది. ఈ రోజు రాశివారు ప్రయాణాలు వాయిదా వేస్తేనే మంచిది. ఎందుకంటే ప్రయాణాలు ఎక్కువగా చేసినట్లయితే గనక రాశి వారికి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని తలపెట్టినా కూడా దానికి జీవిత భాగస్వామి నుంచి మద్దతు అయితే లభించబోతుంది. ఆర్థిక పరిస్థితి అయితే చాలా బలంగా మారబోతుంది. పనిచేసేటప్పుడు ఉండే ఆటంకాలన్నీ తొలగిపోయి మరి తొలగిపోతాయి. జీవితంలో ఇబ్బందులు అనేవి ఉండవు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఆర్థిక లాభాలను కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు రాశులకు మంచి సమయం అనేది ప్రారంభమైనది. కార్యాలయాలపై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు పనితీరు పైన ప్రశంసలు కూడా లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు మరి ఎక్కువగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఎక్కువగా ప్రశంసలు లభిస్తాయి మరియు జీవితంలో మంచి మార్పులకు అవకాశాలు కూడా అందే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇక ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే కనుక ఎనభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే గోధుమ కలర్. పరిహారంలో మరి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. మరి దాంతోపాటు నరసింహ స్తోత్రాలను పఠిస్తూ ఉండాలి. ఉదయం పూట నూట ఎనిమిది సార్లు మరియు సాయంత్రం పూట నూట ఎనిమిది సార్లు పఠించడం వలన మేలైన ఫలితాలు అందుకోవడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.